హలో, మీకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. 2025లోకి వచ్చేసాం. ఇది రెండవ రోజు. ఈరోజు ఒక వీడియో చేయాలని అనిపించింది. 31/12/24 12 గంటలకు చర్చిలో, అంటే ముందుగానే వెళ్ళి కూర్చుంటాం కదా, 12 కొట్టగానే అందరం హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ, షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటూ, కంగ్రాట్స్ చెప్పుకుంటూ అంత సంతోషంగా ఉన్న సమయంలో నా ఫోన్లో మెసేజ్ వచ్చింది, అంటే వాట్సాప్లో. అప్పుడే చూస్తే మా అబ్బాయి ఫోటో కనిపించింది. సరే, చర్చ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి చూస్తే వాడు ఒక పాట పెట్టాడు. ఆ పాట నేను చూడగానే నా మనసు చాలా సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. అమ్మ, నువ్వు వీడియో చెయ్యి, తర్వాత ఈ పాట నేను పెడతాను అన్నాడు. సరేనని నేను దాని గురించి ఆలోచిస్తూ ఆ పాట విన్నా. చాలా బాగా పాడాడు. ఆ పాట మీరు కూడా వింటారు ఇప్పుడు. అయితే ఆ పాట ఏంటి, ఆ పాట ఎందుకు నన్ను కూడా గతంలోకి తీసుకెళ్ళింది, నా మనోగతంలో ఎందుకు ఒక ముద్ర వేసుకుని ఉంది, ఆ విషయం నేను మీకు చెప్పాలి. వీణ పాట ఆ రోజుల్లో ఎక్కువగా సుశీల, ఘంటసాల పాడిన పాటలు, వీణ పాటలు బాగా మంచి రచయితలు, కవులు అందరూ కలిసి కంపోజ్ చేసినటువంటి పాట ఆ సుశీల, ఆ ఘంటసాల. మరి వాళ్ళంతా పాడుతూ ఉంటే ఎంతో సంతోషంగా ఉండేది. ఈ పాట ఏంటంటే jamindaru gaari ammayi సినిమాలో పాడినటువంటి వీణ పాట. ఆ రోజుల్లో వీణ గురించి ఎక్కువ పాటలు వస్తూ ఉండేవి. అక్కడ శారద పాడుతుంది. వేరే పాట అయితే విని వదిలేసేదాన్ని. తను శారద కాదు, తన పేరు సత్యవతి. తెనాలి మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో మేము 4th form, 5th form SLC చదువుతున్న రోజుల్లో తను 4th ఫామ్లో మాకు 4 సెక్షన్ ఉండే, A section, B section, C, D section. నేను ఏ సెక్షన్ అయితే తను డి సెక్షన్. మరి గర్ల్స్ హై స్కూల్ కదా, అన్ని కళలు నేర్పేవాళ్ళు. పాటలు పాడడం, ఆటలు ఆడడం, వంట చేయటం, కత్తిరింపు చేయటం, ఎంబ్రాయిడరీ, ఇవన్నీ మాకు నేర్పించేవారు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే, సంగీతం టీచరు మాకు సరిగమలు నేర్పించడానికి రాగం, తానం, పల్లవి, అనుపల్లవి, చరణం ఇవన్నీ మరి మేము కూర్చుని బాసపట్టు వేసుకుని మరి చేతితో తాళం వేస్తున్నప్పుడు ఆమె ఖచ్చితంగా చూసి వెంటనే పట్టేసి పిలిచి చేతి మీద కొట్టేది. లావాటి స్కేల్తో వెనక గణుపుల మీద కొడితే వాచిపోయి భలే నొప్పి వేసేదన్నమాట. అయితే మా అమ్మ మాకు చిన్నతనంలో ఆమె హార్మోనియం వాయిస్తూ పాటలు పాడేది, తను నేర్చుకుంది. మా అమ్మ మా నాన్న ఇద్దరు టీచర్లు, ఆ రోజుల్లో హైయర్ గ్రేడ్ టీచర్లు. మా అమ్మ నుంచి నాకు పాటలు పాడాలనే ఇంట్రెస్ట్ బాగా కలిగేది. మా అమ్మ పాడుతుంటే నేను పాడేదాన్ని, మా చెల్లి కూడా పాడేది. అయితే అలా పాడడం నాకు అలవాటైపోయి ఆమె హార్మోనియం వాయిస్తున్నప్పుడు ఆ రాగం, మా అమ్మ తీసే రాగం నా మనసులో బాగా ముద్రపడేది. ఇప్పుడు ఈ సంగీతం టీచర్ని చూసినా కూడా మా అమ్మే కనిపిస్తూ ఉండేదన్నమాట. ఆ ఇద్దరికి అంత పోలికలు దగ్గరగా ఉండేవి. మా హెచ్ఎం సుభద్ర బ్రాహ్మిణ్, ఆమె మ్యారేజ్ చేసుకోలేదు. అయితే మేము సంగీతం క్లాసులో ఈ సత్యవతి కనిపించేది కానీ మాకు పెద్దగా పరిచయం లేదు. అయితే మా సంగీతం టీచర్కి చెన్నైలోని సినీ ఫీల్డ్లోని వాళ్ళతో పరిచయాలు ఉండేవట. ఆమె మా స్కూల్లో ఉన్న అందమైన ఆడపిల్లల్ని కొందరిని ఎంపిక చేసి సినీ ఫీల్డ్కి పంపించేది. నాకు తెలిసిన కొంతవరకు మాత్రమే నేను చెప్తున్నా, అన్ని విషయాలు నాకు తెలియదు. శారద కూడా, అంటే సత్యవతి కూడా అలాగే వెళ్ళింది. ఆమె కూడా మరి మొట్టమొదటి సినిమానే బాగా హిట్ అయిపోయింది. తను బాగా మరి అవార్డులు పొందుకుంది. ఎందుకంటే మరి మా స్కూల్లో చదివిన అమ్మాయి, మాతో ఉన్నటువంటి అమ్మాయి, తను అంత గొప్ప ఘనతను సాధించినప్పుడు మాకు ఎంతో సంతోషం కదా. ఈ పాట మా అబ్బాయి పాడి నాకు పంపించి, అమ్మ నువ్వు వీడియో చెయ్యి, తర్వాత నా పాటను పెడతాను అన్నాడు. అందుకే నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఎక్కువ సమయం తీసుకోను, ఎందుకంటే మరి మా అబ్బాయి పాట కూడా మీరు వినాలి. ఆ సంగీతం క్లాస్ నుండి అప్పటి నుంచి పాటలు పాడడం బాగా అలవాటు అయిపోయింది. మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత కూడా ప్రతిసారి ఏదో ఒక పాట పాడుకుంటూ నేను పని చేసుకుంటూ ఉంటుంటే మా పెద్ద అబ్బాయి కూడా నా వెనకాల పాడుతూ తిరుగుతూ నాకు చిన్న చిన్న సహాయాలన్నీ చేస్తూ ఉండేవాడు. ఎప్పుడు మా అమ్మ వెనక నేను తిరిగినట్టు నా వెనక వాడు తిరుగుతూ ఉండేవాడు. అలాగే పాటలు పాడడం వాడికి అలవాటైపోయింది, బాగా పాడేవాడు.
ఈ మాకు సంగీతం క్లాసులో లలిత గీతాలు ఎక్కువ నేర్పేవాళ్ళు. ఎందుకంటే మరి జెండా దగ్గర లలిత పాటలు, లలిత గీతం సంగీతం పాడాలి కదా, అందుకని చాలా పాటలు అవే. ఆ పాటలు పాడుతూ ఉన్నప్పుడే మాకు సంగీతం వచ్చేసినట్లుగా అనిపించేది. ఆ తర్వాత ఏ పాట అయినా వెంటనే వినగానే ఆ రాగం మేము పట్టేసేవాళ్ళం అన్నమాట. అట్లా అనేక పాటలు మేము నేర్చుకున్నాము. అంతేకాకుండా మా అమ్మ మరి ఆంధ్రక్రైస్తవ కీర్తనలోని పాటలు, త్రాహిమాము క్రీస్తునాథ, ఉన్న పాటున వచ్చుచున్నాను, తనుగు నాది దిగు, ఈ చిన్నప్పుడే నేను ఈ పాటలన్నీ నేర్చేసుకున్నాను. అందుకే ఆ పాటలన్నీ తర్వాత అవలీలుగా నేను పాడేసేదాన్ని అన్నమాట. కాబట్టి ఇప్పుడు ఈ పాట గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆ శారద, ఆ సత్యవతి మాకు తెలిసిన అమ్మాయి, మా స్కూల్లో చదివిన అమ్మాయి, ఆ అభిమానంతో నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకీ ఆ పాట ఏంటంటారా? 80 దాటాక నేను పాడితే వినడానికి మీకు బాగోదు, అయినప్పటికీ కొంచెం వినిపిస్తాను. మృగింది వీణ పది పది హృదయాలలోన, ఆ దివ్య రాగం అనురాగమై పాడిందిలే. మృగింది వీణ పది పది హృదయాలలోన, ఆ దివ్య రాగం అనురాగమై పాడిందిలే. ఇంతవరకు చాలండి, ఎందుకంటే ఎక్కువ పాడి నేను మిమ్మల్ని విసిగించలేదు. ఈ పాట మా పెద్దబ్బాయి పూర్తిగా పాడతాడు, వినండి. 60+ తను, 80+ నేను.
మ్రోగింది వీణ పదే పదే హృదయాలలోన, ఆ దివ్యరాగం అనురాగమై సాగిందిలే. మ్రోగింది వీణ పదే పదే హృదయాలలోన, ఆ దివ్యరాగం అనురాగమై సాగిందిలే.
అధరాల మీద ఆడింది నీవే, అధరాల మీద ఆడింది నీవే, కనుపాపలందు కదిలింది నీవే, కనుపాపలందు కదిలింది నీవే, ఆ రూపమే మరి మరి నిలిచిందిలే. మ్రోగింది వీణ పదే పదే హృదయాలలోన, ఆ దివ్యరాగం అనురాగమై సాగిందిలే. సిరిమల్లె పువ్వు కురిసింది నవ్వు, నెలరాజు అందం వేసింది బంధం, నెలరాజు అందం వేసింది బంధం, ఆ బంధమే మరి మరి ఆనందమే. మ్రోగింది వీణ పదే పదే హృదయాలలోన, ఆ దివ్యరాగం అనురాగమై సాగిందిలే.